Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఇరవై రెండు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా ఎండింగ్ పార్ట్ ట్వంటీ త్రీ. నాకు పన్నెండు సంవత్సరాలు జైలు, వాళ్ళకి నాలుగు సంవత్సరాలు పడింది. వాళ్ళు వెళ్లే ముందు నన్ను పట్టుకుని బాగా ఏడ్చి, మీ అమ్మ నాన్నను చంపిన వారు మా వాళ్ళను కూడా అందరినీ చంపేస్తామని, నీతో ఇలా లొంగిపోతే వాళ్ళైనా బ్రతుకుతారని ఇలా చేశాము అని వాళ్ళు కూడా బాధ పడి ఏడ్చి వెళ్ళిపోయారు. ఆ టైంలో ఒక జైలర్ అంకుల్ నన్ను చేరదీసి, వాళ్ళు మనకు కీడు చేశారని మనము కీడు చేస్తే జీవితం ఆగమవుతాయి. నీకు అతను చేసినది అన్యాయమే కావచ్చు, అదేమీ అతనికి మేలు ఏమీ జరగదు. ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా అది అతనికి ఎదురై వస్తుంది అని నాకు ఎన్నో మంచి బుద్ధులు చెప్పి ఒక మనిషిగా తీర్చిదిద్దాడు. అలా కాలం జరిగిపోతుంటే ప్రెసిడెంట్ కొడుకు కారు యాక్సిడెంట్లో చనిపోయాడు అని ప్రెసిడెంట్ కూడా గట్టిగా ఆస్ కూడబెట్టిన ఆస్తులు తినలే తినేవాడు లేక వాడొక పిచ్చివాడు అయ్యాడని తెలిసినప్పుడే నాకు అనిపించింది, నిజమే, మనం కీడు తలపెట్టిన వారికి వీలైతే సహాయం చేయాలి, లేదంటే వదిలేయాలి. కానీ మనకేదో చేశారు అని వారికేదో చేయటం అక్కడ మనిషి జీవితాలను అగాధాలు చేసుకోవటమే కానీ ఇక ఏమీ ఉండదు అనిపించింది. అలా నా జైలు జీవితం అయిపోతుంటే జైలర్ అంకుల్, నువ్వు సమాజంలో ఉండటానికి నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు. నేను అంకుల్తో, లేదంకుల్, నాకు ఒంటరిగా ప్రశాంతంగా ఉండాలని ఉంది, నేను మనుషులతో మెలగలేను అన్నాను. అలా జరిగిపోతుంటే జైలర్ అంకుల్ వాళ్ళ అబ్బాయి అరుణ్ సార్ వాళ్ళ కంపెనీలో చేస్తారట. Arun sir Ramayya farm house నుంచి వెళ్ళిపోయాడు, ఎవరైనా చూసి పెట్టమని జైలర్ అంకుల్ వాళ్ళ అబ్బాయికి చెప్పటం, అతను జైలర్ అంకుల్కి చెప్పటం జరిగింది. జైలర్ అంకుల్ అరుణ్ సార్తో నా గతం చెప్పి నన్ను ఇక్కడ చేర్పించారు. దీప, మరి మీరు జైలు నుంచి విడుదలైనాక సొసైటీలో ఉండకుండా ఇక్కడెందుకు ఉండాలి అనుకున్నారు అన్నది. సాగర్, నేను మనుషుల మధ్య ఉంటే ఎవరు ఏంటి అని చెప్పాలి, లేదా నా గతం తెలిసిన నాడు నన్ను చిన్న చూపుగా చూస్తారు. నేను చెయ్యకపోయినా కానీ తల్లిదండ్రులను చంపి జైలు జీవితం అనుభవించిన వాడును అని నన్ను అర్ అపార్థం చేసుకున్న వారి అర్థం చేసుకున్న వారికంటే అపార్థం చేసుకునే వారే ఎక్కువ ఉంటారు. అందుకే ఇక ఏ బంధాలకు చోటు ఉండకూడదు అని ఇక్కడే ఉంటున్నాను, హాయిగా ప్రశాంతంగా ఉన్నాను అన్నాడు. దీప, మాకు భగవంతుడు తల్లిదండ్రులను తీసుకుపోయాడు అని అమ్మా నాన్న లేరని ఎన్నోసార్లు బాధపడ్డాము. నా అనేవారు లేరని బాధపడ్డాను. కానీ మీరు మాకంటే ఎక్కువ వేదన పడి ఉంటారు. ప్రాణంగా చూసుకున్న తల్లిదండ్రులను మీరే కడతెరిచారు అనే నింద మిమ్మల్ని ఎన్నిసార్లు దహించి వేసి ఉంటుందో. అలాంటి మీరు ఇక చదువుకోవటానికి ఆస్కారం ఎక్కడిది? మాకు మేమే ఎంతో కష్టపడ్డాము అనుకున్న అక్షరవదినను చూశాక ఆమె కష్టం ముందు మా కష్టం చిన్నది అనిపించింది. ఇప్పుడు మీరు చెప్తుంటే మీరు ప్రతిక్షణం పడ్డ వేదన వర్ణనాతీతం అని దీప అంటుంటే, సాగర్ బోరున ఏడ్చేశాడు. తన గుండెల్లో బాధను ఇన్ని రోజులుగా కనీసం చెప్పుకుని ఏడవటానికి కూడా ఎవరూ లేరని సాగర్ బాధ వర్ణనాతీతం. దిక్కులు పిక్కటిల్లేలా తన గుండెలో బాధను బయటికి చెప్పుకుని తను ఎన్నిసార్లు బాధలు పడ్డాడు. నా అనేవారు లేక, నా మంచి చెడు సరదా సంబరాలు స్నేహం ఏదీ లేక, తల్లిదండ్రులను తనే చేతులతో చంపేశాను అనే నిందని నెత్తి మీద పెట్టుకొని అతను పడిన బాధ చెప్పుకుంటూ ఏడుస్తుంటే సాగర్ని ఎలా ఓదార్చాలో కూడా దీపకు అర్థం కాలేదు. దీప చెట్టుకు ఆనుకొని కూర్చున్నదల్లా కాళ్ళు చాపి సాగర్ని తన ఒడిలో తలపెట్టి నిమురుతూ అతని బాధను కొంతలో కొంత తీర్చటానికి ప్రయత్నించింది. సాగర్కి ఎంతకీ అతని దుఃఖం ఆగకుంటే దీప అతని నుదుటిపై పెదాలు నిలిపింది. సాగర్ ఒక్కసారిగా ఉలికిపడి లేచి కూర్చున్నాడు. దీప ఏమైంది అలా చేశారు అన్నది. సాగర్, మీరు ఎంత చెప్పినా నాపై ప్రేమను చూపిస్తున్నారు కానీ అసహ్యాన్ని మాత్రం పెంచుకోవటం లేదు అని సాగర్ లేచి నిల్చుని భారంగా ఒక శ్వాస తీసి సాగర్ దీపతో, చూడండి మేడం, మీరు నన్ను ప్రేమించారేమో, నాకు మీపై ఎటువంటి ప్రేమ లేదు. ఇక మీరు నన్ను కలవకుండా ఉండటం కలవకు కలవటానికి కూడా ప్రయత్నించకండి ప్లీజ్ అంటూ గబాగబా వెళ్ళిపోయాడు. దీప ఎంత చెబుతున్నా సాగర్ వినటం లేదని బుట్టలో కాయలు మొత్తం తీసుకుని అతని వెనక ఎంత పరుగున వెళ్ళినా అతను అందకుండా తన రూముకి వెళ్ళిపోయాడు. దీప మౌనంగా వారు ఉండే ఇంటికి వైపు వెళ్ళింది. అక్కడ వంశీని చూడగానే దీపకు ఎక్కడ లేని దుఃఖం వచ్చింది. కాయలు అక్కడ పెట్టి పరుగున వెళ్ళి వంశీని కౌగలించుకుని ఎక్కి ఎక్కి ఏడ్చింది. దీప ఎందుకు ఏడుస్తుందో కూడా అర్థం కావటం లేదు అందరికీ. వంశీ దీపని లాలనగా, ఏమైందమ్మా, సాగర్ ఏమైనా నిన్ను ఇబ్బంది పెట్టాడా అని అన్నాడు. దీప, లేదన్నయ్య, నా ప్రేమ సాగర్కి వద్దంట, నేను వద్దంట అని ఏడుస్తుంది. అప్పటి వరకు దీప వంశీ ఎందుకు వచ్చాడు అన్న ఆలోచన చేయలేకపోయింది. కానీ అన్నని చూడగానే తన మనసులోది మొత్తం బయట పెట్టేసింది. తర్వాత దీప కళ్ళు తుడుచుకుని తను ఏమన్నదో అర్థం చేసుకుని వంశీకి దూరంగా జరిగింది. వంశీ, సాగర్ అంటే నీకు ఇష్టమా దీప అన్నాడు. దీప, అవునన్నయ్య, నీ దగ్గర ఎంత భరోసాగా ఉంటానో అతని దగ్గర కూడా అలాగే అనిపించింది. అదే మాట అతనికి చెబితే కాదంటున్నాడు అని చిన్నపిల్లలా ఏడుస్తుంటే అక్షర, మరి మా సాగర్ అన్నకి చదువు లేదు, ఆస్తిపాస్తులు లేవు, అతని గతం చేదు నీకు తెలుసా అన్నది. దీప అక్షరాన్ని పట్టుకొని, అతని గతమంతా తెలుసు, అందులో అతను చేసిన పాపమేం లేదు, అదే తలుచుకుని అతను నరకయాతన అనుభవిస్తున్నాడు. అటువంటి పరిస్థితిలో ఉన్నవాడు చదువుకోవటం కష్టం. నా చదువుతో అవసరం నాకు చదువుతో అవసరం లేదు, ఆస్తులు మనతో వెళ్ళే రోజు రావు, నాకు అతని మనసు ముఖ్యం అన్నది. వంశీ, మనం కష్టాల్లోనే పెరిగాము కదా తల్లి, జీవితాంతం అతనితో ఉంటే కష్టపడతావేమో ఆలోచించు అన్నాడు. దీప, అన్నయ్య, ఆ రోజు మనని ఆదుకొని డబ్బు సహాయం చేసేవారు లేరు. మనము చిన్న పిల్లలం. ఈరోజు అతను సంపాదించకపోయినా నా కాళ్ళ మీద నేను నిలబడి ఉన్నాను. నా భర్తని నా పిల్లలని పోషించుకునే అంత సామర్థ్యం నాకుంది. ఇష్టమైన మనిషితో కష్టంగా ఎలా అవుతుందన్నయ్య? మనసుని అర్థం చేసుకోలేని మనిషిని అంతఃపురంలో ఉంచిన ఆడదాని జీవితం అంధకారంగానే ఉంటుంది. అదే మనసు అర్థం చేసుకుని అతని గుండెల్లో పెట్టుకుంటే చెట్టు కింద ఉన్నా కానీ ప్రశాంతంగా ఉంటుంది అని దీప అంటే అక్షర దీపను కౌగలించుకుని నీకు మా సాగర్ అన్న కావాలి అంతేనా అన్నది. దీప చిరుసిగ్గులతో అవును, నేను చేసుకుంటే అతనిని చేసుకుంటా, లేదంటే పెళ్లి చేసుకోను అంది. అవని, నువ్వు పెళ్లి చేసుకోకపోతే మీ అన్న నన్ను చేసుకోడు, మరి నేను కూడా నీతో పాటు ఇలానే ఉండాలా అన్నది. దీప, అయితే నువ్వు వెళ్ళి మీ తమ్ముడిని ఒప్పించుకోపో అని అవనితో అన్నది. అవని, నువ్వు చెప్ప చెప్తేనే ఒప్పుకోలేదు, నేను చెప్తే ఒప్పుకుంటాడా అని అమాయకంగా అన్నది. దీప వంశీకేసి చూస్తూ నా పెళ్లి చేయకపోతే నువ్వు చేసుకోవు కదా అన్నయ్య అన్నది. వంశీ, చేసుకోనమ్మా, నీ పెళ్లి చేశాక చేసుకుంటా అన్నాడు. దీప నవ్వుతూ అయితే అందరూ కలిసిపోయి సాగర్ని ఒప్పించండి, లేదా నేను అసలు పెళ్లి చేసుకోను అంటూ దర్జాగా రూమ్లోకి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న నలుగురు అందరూ ఒకరి ముఖాలు ఒకరు పిచ్చి వాళ్ళలా చూసుకున్నారు. మొదటగా ఏడ్చింది, తర్వాత గోల చేసింది, ఇప్పుడు గర్వంగా వెళుతుంది. రకరకాలుగా దీప వాళ్ళకి కనిపించింది. వంశీ అక్షరతో బంగారం ఏం చేద్దాం రా అన్నాడు. అక్షర వంశీతో బావగారు నా కన్నయ్య ఒప్పించమంటే నేనెళ్ళి సాగర్ అన్నయ్యని ఒప్పిస్తా అన్నది. వంశీ అమిత్ బ్రో అమిత్తో ఏం చేద్దాం బ్రో అన్నాడు. అమిత్ వంశీతో మనకెందుకు బ్రో, గడియారం ముళ్ళుందిగా, అదే తిప్పుకొని వస్తుంది అందరినీ, రా మనం కార్డ్స్ ఆడుకుందాం సరదాగా అన్నాడు. అక్షర అమిత్ని గుర్రుగా చూస్తూ దీపకు చెప్పి దీపకు చెప్పండి అక్షర సాగర్ దగ్గరికి వెళ్ళిందని, మీతో వెంటనే వచ్చి కార్డ్స్ ఆడుతుంది, మీరు నలుగురు సరదాగా ఆడండి, నేను వెళ్ళి నయానో భయానో సాగర్ని ఒప్పిస్తా, ఎందుకంటే మా వంశీ బావ ముసలోడయ్యేలా ఉన్నాడు, అతని కోసమైనా తప్పదు అంటూ వంశీకి ఒక సెటైర్ వేసి నవ్వుతూ వెళ్ళిపోయింది. సాగర్ తన రూమ్కి వెళ్ళి దీప అంతలా సాగర్ని కోరుకుంటుంటే వద్దు తగను అని అతను చెప్పు చెప్పేటప్పుడు అతను ప అతను పడు అతని మనసు పడుతున్న వేదన అంతా ఇంతా కాదు. దీప ప్రేమ సాగర్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. కావాలి అని ప్రాణం కొట్టుకుంటున్నా ఆ ప్రేమకు తగను అని తనకు తాను ఒకటికి వెయ్యి సార్లు నచ్చజెప్పుకొని పిచ్చివాడవుతున్నాడు. తన జీవితంలో ఆప్యాయంగా అంత సరదాగా మాట్లాడిన దీపను అతను మనసుకు మురిసిపోతుంది. ఆమె మీరు కావాలి అంటుంటే అతని ప్రాణం ఎంతలా కొట్టుకుందో. వెంటనే వెళ్ళి ఆమెని కౌగిలించుకుని ముద్దుల వర్షం కురిపించాలి అనేలా అతని మనసు ఉన్నా కానీ అతని మైండ్ ఆమె జీవితాన్ని బలి చేస్తావా అని చెబుతుంటే సాగర్ మనసు నలిగిపోతుంది. అలా దుఃఖ సాగరంలో ఉన్న సాగర్ దగ్గరికి అక్షర వెళ్ళింది. అక్షరాన్ని చూడగానే తల్లు కళ్ళు తుడుచుకొని, మేడం మీరు వచ్చారు, కబురు చేస్తే నేనే వచ్చేవాడిని అన్నాడు.
అక్షర సాగర్ని కూర్చో అని చెప్పింది. సాగర్ కూర్చున్నాడు. వెంటనే తన ఒడిలో ఉన్న రాఖీ తీసి సాగర్కి కట్టింది. సాగర్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ మేడం మీరు అన్నాడు. అక్షర, రాఖీ పౌర్ణమి రోజు రాఖీ కట్టాలని లేదు. నాకు తోడబుట్టిన అన్నయ్యలు తమ్ముళ్ళు లేరు. చిన్నప్పటి నుంచి ఎంతో కోరిక రాఖీ కట్టాలి అని. తెలిసి తెలియని ఊహలో మా అరుణ్ అన్నయ్యకు వీలైతే మా అమ్మ కట్టించింది. వాళ్ళు దూరం అయ్యాక ఇప్పటి వరకు కూడా అరుణ్ అన్నయ్యకి కట్టలేదు. కానీ మనస్ఫూర్తిగా ఎందుకో నీకు కట్టాలి అనిపించింది. నీకు చెల్లిని అయ్యే అర్హత నాకుందా అన్నది. సాగర్, మేడం మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. మీరేంటి, మీకు అర్హత ఏమిటి అన్నాడు. అక్షర, చూసారా చూసారా, నేను రాఖీ కట్టి అన్నయ్య అంటే మీకేమి కావాలి చెల్లమ్మ అని అంటే నాకు అర్హత ఉన్నట్టు. కానీ నువ్వు మేడం అన్నావు కదా, నేను అలిగాను అన్నది. సాగర్కి అప్పటి వరకు దీపతో ఉన్న ఆలోచనలు ఇప్పుడు అక్షర చేస్తుంది. అసలు మైండ్ పని చేస్తుంది చేస్తుందా లేదా అనేలా ఉంది. అక్షర అలిగి ముద్దుగా కూర్చుంది. సాగర్ అక్షర దగ్గరికి వెళ్ళి మీకు అన్నయ్య అయ్యే అంత అర్హత నాకుందంటారా మేడం అన్నాడు. అక్షర, నేనైతే మా అన్నయ్యని రారా పోరా అనాలని అనుకుంటా. నువ్వు మేడం అంటే నేను ఏందిరా అని ఎలా అనాలి అంది. సాగర్ నవ్వుతూ నేను మేడం అన్నా మీరు ఏందిరా అన్నా పలుకుతా అన్నాడు. అక్షర, నాకు అటువంటి మేడాలు గోడాలు నాకొద్దు. నేను చెల్లెమ్మ నీకేం కావాలి అని అడిగితే నువ్వు మా అన్నవి అయినా ఇవన్నీ కాదు, నేనైతే ఫిక్స్ అయ్యాను. నేను రాఖీ కట్టాను, అన్నని చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఆడబిడ్డ కట్నం ఇస్తావా లేదా అన్నది. సాగర్ నవ్వుతూ నా దగ్గర ఉంది ఏది అడిగినా కాదనకుండా ఇస్తాను. మొట్టమొదటిసారిగా నా జీవితంలో హక్కుగా అడిగింది మీరే కనుక మీరు అడిగింది నా దగ్గర ఉంటే సంతోషంగా ఇస్తాను. అక్షర, అదిగో అదిగో నువ్వు గారు గోరు మేడం తోడం అన్నావంటే ఊరుకోను. అక్షర అంటే అక్షర అను, లేదా చెల్లెమ్మ అను, లేదా ఇంకా ముద్దుగా నీకు పిలవాలనిస్తే బంగారు తల్లి అను, ఇంకా ముద్దుగా పిలవాలనిపించే తిన్ని తల్లి అను అని వరుసగా మాట్లాడుతూ పోతూనే ఉంది అక్షర. సాగర్, నా జీవితంలో బంగారంలా వచ్చారు, బంగారు తల్లి అంటాను, చెప్పు మీకే నీకేం కావాలో ఇస్తాను అన్నాడు. అక్షర, అడిగాక మాట తప్పకూడదు. నువ్వు మాట తప్పవు అనుకో, నేను అలుగు తప్పావనుకో నేను అలుగుతా, నేను అలిగితే నీకు మంచిది కాదు అన్నది. సాగర్, అన్నపై అలగటం కాదు కదా, హక్కుగా పోరాడి తీసుకోవాలి అన్నాడు. అక్షర చిటుక్కున లేచింది. కదా చెల్లెలకు ఆ హక్కు ఉంది కదా, అన్న దగ్గర లాక్కునే హక్కు అయితే చెప్తా విను, నీ మనసులో స్థానం చెల్లిగా నాకు పరిపూర్ణంగా ఉంది కదా అన్నయ్య అన్నది. సాగర్, మనస్ఫూర్తిగా నా బంగారు తల్లికి ఆ స్థానం ఉంది, హక్కు ఉంది అన్నాడు. అక్షర వెంటనే ఆ మనసు మొత్తం నాకు ఇచ్చేయి అన్నది. సాగర్ వింతగా చూశాడు. అక్షర, అవునరా అన్నయ్య, నీ మనసు కోసం ఇంకొక మనసు పరితపించిపోతుంది.
ఒకరికి నేను కానుకగా ఇద్దాము అనుకుంటున్నా. నేను చెప్తే నువ్వు కాదనవు కదా, అందుకనే హక్కుగా తీసుకుంటున్నా. నీ మనసు మొత్తం నాకు కానుకగా ఇచ్చావు అంటే అది తీసుకుని వెళ్ళి నేను మా ఆడబిడ్డకి కానుకగా ఇస్తాను అంది. సాగర్ అంటే బంగారం నువ్వు అన్నాడు. అక్షర నవ్వుతూ అవునన్నయ్య, దీప ఏడిస్తే మేమెవరం తట్టుకోలేము, తను విలవిలలాడిపోతుంది. దీప వాళ్ళ అన్నతో నాకు సాగర్ కావాలి కరాఖండిగా చెప్పింది. లేదా ఈ జీవితానికి పెళ్లి వద్దని కూర్చుంది. మా ఇంట్లో అందరికీ సమ్మతమే, నీ గురించి ప్రతి విషయం మా అందరికీ తెలుసు. దీపకి ఈరోజు నువ్వు చెప్తావే చెప్పావేమో, నేను దీప మనసు తెలుసుకున్న రోజే అరుణ్ అన్నయ్యకి ఫోన్ చేశాను. నాకు అన్నయ్య చెప్పాడు. వంశీ బావకు చెప్పాను. వంశీ బావ కూడా ఇప్పుడు ఇక్కడికే వచ్చారు, ఇక్కడే ఉన్నారు, తట్టుకోలేకపోతున్నారు. ఇద్దరన్నలు రాయబారంగా నన్ను పంపారు అని అక్షర అంటే, సాగర్ దీపకి నేను ఏ విధంగా సరిపోతాను రా అన్నాడు. అక్షర రెండు మనసులు కలిసి బ్రతకటానికి ఏ పట్టు పరుపులు, ఏ హోదాలు, ఏ చదువులు అక్కర్లేదని నాకు అన్నయ్యని చూస్తే అర్థం కావటం లేదా? మరి నేను అతనికి ఏ విధంగా సరిపోతాను? ఏదో పసి పసి వయసులో మరదలుగా మాటిచ్చాడు అని అతని మనసులో నన్ను తప్ప ఎవరికి స్థానం లేదని, కలలో కూడా నన్ను తప్ప ఎవరిని ఊహించుకోలేదని నీకు ఎలా చెప్పాలి అంటూ అక్షర తన పసి వయసు నుంచి అమితతో ఉన్న ప్రేమ ఆమె జీవితం మొత్తం చెప్పుకొని వచ్చింది. ఒకరి కోసం ఒకరు బ్రతికే ప్రేమ కావాలి. మీపై దీపకి జీవితకాలం నీతో బ్రతకగలుగుతాను అనే ప్రేమ ఆమెలో ఉంది. దీప గురించి కూడా అక్షర ఎన్నో చెప్పింది. సాగర్ మనసు మెల్లిగా మెత్తబడుతుంది. అక్షర ఇప్పటికిప్పుడు మేము తీసుకున్న నిర్ణయం ఇది కాదన్నయ్య. వంశీబావ మీ గురించి అంతా తెలుసుకున్నాడు. దీపకి కూడా మేము వేరే రకంగా చెప్పి చూశాము, నీతో జీవితం బాగుండదు అది ఇది అని. కావాలని మాట్లాడినా కానీ దీప నేను సాగర్తో ఒక తండ్రిని చూశాను, ఒక స్నేహితుడిని చూశాను, ఒక అమ్మని చూశాను. నా ముందు జీవితానికి సరిపడా భర్తగా అతనికి అన్ని అర్హతలు ఉన్నాయి. అతని దగ్గర ఉంటేనే నన్ను నన్ను నేనుగా బ్రతకగలుగుతాను అని కరాఖండిగా చెప్పింది. ఒక ఆడపిల్ల ఇంతకంటే ఎలా చెప్తుంది, మీరే ఆలోచించండి అన్నయ్య అన్నది. సాగర్ కంటి వెంట నీరు ఆగనంటూ వస్తున్నాయి. అక్షర సాగర్ కన్నీళ్లు తుడుస్తూ, దీప మీలో అన్నీ చూసింది. ఒక ఆడపిల్ల అంతకంటే ఏం కావాలి పిల్లకు? అందుకే ధైర్యంగా అందరికీ తెగేసి చెప్పింది, ఉంటే సాగర్తో జీవితం, లేదా ఇలా ఉండిపోతాను అని. నీకు నచ్చకపోయినా ఆమె అలా ఉండని అని వదిలేద్దామన్నా ఇక్కడ ఇంకొక చిక్కు పడింది. దీపకు పెళ్లి చేస్తే గాని వంశీబావ పెళ్లి చేసుకోడు. వంశీబావని మా అక్క అవని చేసుకోవాలి. అందరికంటే చిన్నదాన్ని, నాకేమో పెళ్ళైపోయి బాబు పుట్టాడు. నీకంటే పెద్దది అక్కకి పెళ్లి కాకపోతే బాగుండదు కదా. అందుకైనా కానీ నువ్వు దీపని పెళ్లి చేసుకుంటే మన అక్కకు కూడా పెళ్ళి అవుతుంది అని ఇంకా చాలా కబుర్లు చెప్పి సాగర్ని ఒప్పించింది. సాగర్ కూడా దీపను దీప ప్రేమను వదులుకోవాలి అనిపించలే. అందరికీ సమ్మతమైనది, గుండెల్లో పెట్టి చూసుకోవాలి అనుకొని సరే అని చెప్పాడు. అక్షర ఆనందంగా ఇక మనం ఇక్కడ ఎందుకు, పద వెళ్దాము, అసలే అక్కడ అందరూ ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు మన కోసం అంటూ సాగర్ని తీసుకొని అందరి దగ్గరికి వెళ్ళింది. నలుగురు చక్కగా బాబుని ఉయ్యల్లో వేసి ఊపుకుంటూ కార్డ్స్ ఆడుతూ పకపకా నవ్వుతున్నారు. సాగర్ అక్షర చెప్పినట్టు అందరూ ఏడుస్తూ కూర్చుంటారు అనుకుంటే పకపకా నవ్వుతున్నారు అనుకుంటున్నాడు. ఏంటి అని వింతగా చూస్తున్నాడు. అమిత్ సాగర్తో, మీ చెల్లెమ్మ ఇక్కడ అందరూ ఏడుస్తూ కూర్చున్నారని చెప్పిందనుకుంటా, ఇక్కడ మేము ఆడుతున్నామని ఆశ్చర్యపోతున్నావా అన్నాడు. సాగర్ అవునని తల ఊపాడు. వంశీ, మా అక్షు బంగారానికి అమిత్ బ్రో ఒక పేరు పెట్టారు, అలారంలో ముల్లుల అందరినీ కలుపుకొని వస్తాది అని. మాకు ఉన్న నమ్మక నమ్మకం అది. అందుకే ఏడుపు సీను బంద్ చేసి నువ్వే ప్రోగ్రాం నవ్వే ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఇలాంటి వింత వింతలన్నీ నీకు భవిష్యత్తులో కనపడతాయి, కానీ నువ్వు కూడా కూర్చొని సరదాగా ఆడు అన్నాడు. దీప సాగర్ని కొరా కొరా చూస్తూ, నేను చెప్తే ఒప్పుకోలేదు, మా వదినమ్మ చెప్తే ఒప్పుకున్నాడు అని బుసలు కొడుతుంది. అక్షర దీప బుసలను చూసి, హలో దీపమ్మ, ఇప్పటి వరకు నువ్వు మాకు ఆడబిడ్డవు, ఇప్పటి నుంచి మేము కూడా నీకు ఆడబిడ్డలము అని సాగర్ చేతుకున్న రాఖీ చూపిస్తూ, నువ్వు కొట్టే బుసలు ఆపు, లేకపోతే నీ కూరలు పీకేస్తా అన్నది. దీప నవ్వుతూ అక్షరాన్ని కౌగులించుకుంది. అలా ఆనందంగా అందరూ పెద్దవారిని పిలిచి అదే ఫామ్ హౌస్లో ఇద్దరికి ఎంగేజ్మెంటు పెళ్లి కూడా అంగరంగ వైభవంగా చేశారు. నీలవేణి ఆనందరావు బుజ్జి కన్నయ్యతో ఆడుతూ హ్యాపీగా గడిపేస్తున్నాడు. సరోజాని వంశీ తన కేసులో దోషివి నువ్వే అని తెలి తెలిసిందని చెప్పి నువ్వు ఎక్కువ చేశావు అనుకో, అవనికి గిరీష మామకు చెప్తాను, చెప్పి నిన్ను తీసుకుపోయి జైల్లో వేస్తాను. ఇప్పుడు నీ జీవితం జైల్లో ఉంటే బాగుండదు కనుక నువ్వు గిరీష మామని రామయ్య తాతని జాగ్రత్తగా చూసుకుంటూ రేపు మాకు పుట్టబోయే పిల్లలను కూడా జాగ్రత్తగా చూసుకోలేదనుకో, ఏ రోజు నువ్వు తోక జాడిస్తే ఆ రోజు జైలు గోడల మధ్య ఉంటావు అని హెచ్చరించాడు. సరోజ ఈ వయసులో వెళ్ళి జైల్లో కూర్చొని దానికంటే మరలా బిడ్డ దగ్గర భర్త దగ్గర ఆమె ఇలా అని తెలిసిన దానికంటే సరోజ రామయ్యని జాగ్రత్తగా చూసుకుంటూ గిరీశం చెప్పిన మాట వింటుంది. అరుణ్ వీణలు పుట్టబోయే బిడ్డ కోసం కలలు కంటూ ఆనందంగా ఉన్నారు. దివ్య పై చదువులకు విదేశాలకు వెళ్ళింది. సుభద్ర ఆమె ఇంటి వారసుడి కోసం కలలు కంటుంది. వంశీ అవని పెళ్లి తర్వాత చక్కగా హనీమూన్కి వెళ్ళిపోయారు. సాగర్ దీప ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఒకటయ్యి వారి దాంపత్య జీవితాన్ని అదే ఫామ్ హౌస్లో కొనసాగిస్తూ రోజు ఉదయం సాగర్ దీపని హాస్పిటల్లో దింపి సాయంత్రం తానే జాగ్రత్తగా తీసుకువస్తూ ఫామ్ హౌస్లో సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ తన ఆదాయాన్ని కూడా ఎక్కువ పెంచుకుని ఒక యాభై మందికి పని ఇచ్చే స్టేజ్లో సాగర్ ఉన్నాడు. అక్షర అల్ల అల్లరితో అమిత్కి రోజులే తెలియటం లేదు. కన్నయ్య ప్రేమలో అక్షరకి లోకమే తెలియటం లేదు. అలా ఇద్దరు ఒకరి ప్రేమను ఒకరు చేరుకుంటారా లేదా అనేలా ఉన్న వారి జీవితాలను ఆ దేవుడు కన్నయ్య ఒకటి చేస్తే ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా అనే దాని నుంచి ఓ ప్రేమ నువ్వే మా జీవితం అనే ఆనందమయ లోకంలో అక్షర అమిత్ సాగిపోతున్నారు. శుభం.
మరొక న్యూ స్టోరీతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.